హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈరోజు వీడియోలో అద్దరిపోయే టేస్ట్తో చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఏంటి చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా, మీకు కూడా నాకు కూడా నోరు ఊరిపోతుంది. ఇది చాలా అంటే చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవాలో మీకు ఈ దమ్ బిర్యానీ చూపించేస్తాను. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. చేయడం ఈజీ కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. దీనికోసం మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని బాస్మతి రైస్ వేసుకోవాలి. బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గంట పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నాను. గంట పాటు బియ్యం నానితేనే బాగుంటుంది. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసుకుందాం. శుభ్రంగా క్లీన్ చేసుకున్న చికెన్ని మనం ఎందులో అయితే బిర్యానీ చేసుకుంటామో అదే బిర్యానీ హండీ తీసుకొని ఈ చికెన్కి సరిపడా సాల్ట్ కూడా వేసి కొద్దిగా పసుపు, 2 టీ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల కారం వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి, 2 టీ స్పూన్ల బిర్యానీ మసాలా. ఇది హోమ్ మేడ్ బిర్యానీ మసాలా, నేను ఇది కూడా మీకు త్వరలో చేసి చూపిస్తాను. ఇందులోనే చికెన్ మసాలా 1 టీ స్పూన్ వేసుకొని ఇందులోనే ఎలాచి మాత్రం మస్ట్గా వేసుకోండి. దంచుకొని ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, అప్పటికప్పుడు దంచుకొని వేసుకోండి. ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది చికెన్ దమ్ బిర్యానీలో ఎలాచీ ఫ్లేవరు. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోనే మనం 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని, బిర్యానీలు ఎప్పుడైనా నెయ్యి ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుంది. మీ దగ్గర మంచి నెయ్యిని చూసి తీసుకొని ఇందులోనే 2-3 స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని ఈ మసాలాలన్నింటినీ కూడా ఈ చికెన్ పీసెస్కి బాగా కలిసేలా కలుపుకోండి. ఎప్పుడైనా సరే చికెన్ దమ్ బిర్యానీకి మనం మసాలాలు ఎంత బాగా కలిపి మ్యారినేట్ చేసుకుంటే చికెన్కి అంత జ్యూసీగా అంత టేస్టీగా బాగుంటుంది. మీరు చికెన్ మార్కెట్ నుంచి తేగానే వెంటనే చికెన్ దమ్ బిర్యానీ చేయకండి. ఒక గంట పాటు శుభ్రం చేసుకున్న తర్వాత ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకున్న చికెన్ తీసుకున్నారంటే అసలు చికెన్ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చాలా జ్యూసీగా టెండరీగా చాలా బాగుంటుంది. ఈసారి అలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులోనే పుదీనాకు కూడా ఇలా తుంచి వేసుకోవాలి. నేను ఎందుకు తుంచి వేస్తున్నానంటే ఫ్లేవర్ అనేది బాగా దిగుతుంది ఇలా తుంచడం వల్ల. నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను, నాకు ఎందుకంటే పుదీనా ఫ్లేవర్ చాలా ఇష్టం. ఇందులోనే ఫ్రైడ్ ఆనియన్ కూడా వేసుకోవాలి గుప్పెడు. మీకు పుదీనాతో పాటు కొత్తిమీర కూడా నచ్చితే కొత్తిమీరని కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం ఫ్రైడ్ ఆనియన్ చేసుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని ఇందులో వేసుకుందాం. ఆ ఆయిల్ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మనకి ఎంతసేపు వీలైతే అంతసేపు ఈ చికెన్ని బాగా మ్యారినేట్ చేసుకోవాలి. అప్పుడే జ్యూసీగా చాలా బాగుంటుంది. ఈ మసాలాలన్నీ పీల్చుకొని చికెన్ పీసెస్ బిర్యానీ అన్నది బాగా టేస్ట్గా వస్తుందన్నమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చిక్కటి పెరుగు ఒక కప్పు తీసుకొని విస్క్ చేసుకోండి. విస్క్ చేసుకొని పెరుగును కూడా ఇందులో వేసుకోవాలి. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటనంటే బిర్యానీకి ఎప్పుడైనా సరే పెరుగు అన్నది కమ్మగా ఉండాలి. పుల్లగా ఉన్న పెరుగును మాత్రం వాడకండి. కమ్మగా ఉన్న పెరుగు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో వేసుకొని బాగా ఈ చికెన్ ముక్కలు కలిసేలా కలుపుకున్న తర్వాత ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బిర్యానీ రైసు ఉడకబెట్టుకోవడానికి ఒక పెద్ద గిన్నెలో నీళ్లను పోసుకొని ఇందులో హోల్ గరం మసాలాలు అన్నీ వేసేసుకొని ఎలాచి కూడా వేసి కట్ చేసిన పచ్చిమిరకాయలను కూడా వేసుకొని కొద్దిగా పుదీనా, సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఎలా ఉండాలి అంటే మనం నోట్లో పెట్టుకుంటే నీళ్లు ఉప్పగా తగలాలన్నమాట, సీ సాల్ట్ అంటారు కదా అట్లాగా. అలా వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక అరచక్క నిమ్మరసాన్ని కూడా పిండుకొని ఈ నీళ్లు మరుగుతూ ఉండగా మనం ఒక గంట పాటు నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్ని, ఆ రైస్ మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఉడికించుకోవాలి మనం. మీరు మాత్రం సాల్ట్ ఇందులో ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వేయడం వల్లే రైస్కి సరిపడా సాల్ట్ తీసుకొని మిగతా సాల్ట్ని వదిలేస్తుంది అనమాట. మీరు మరీ తక్కువ వేసారంటే రైస్ చప్పగా ఉంటుంది, బిర్యానీ ఫ్లేవర్ బాగోదు, చూసుకొని వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని ఒక 2 గరిటెలు ఈ చికెన్లో వేసుకోవాలి. ఈ వాటర్ ఎందుకు వేయడం అని అంటే మనం చికెన్ హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు అడుగు మాడకుండా జ్యూసీగా ఉండడం కోసం ఈ వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేయకండి అలా అని. మరి ఇలా వేసుకున్న తర్వాత రైస్ మొత్తాన్ని లేయర్స్ కింద వేసుకొని చివరిగా నెయ్యిని వేసుకోండి. మీకు నెయ్యి అంత ఇష్టమైతే అంత ఎక్కువ వేసుకోండి, ఏం పర్వాలేదు, చాలా చాలా బాగుంటుంది నెయ్యి ఫ్లేవర్ అన్నది. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా పుదీనా కూడా చల్లుకొని ఫ్రైడ్ ఆనియన్ కూడా చల్లుకున్న తర్వాత సిల్వర్ ఫాయిల్తో సీల్ చేసేసుకోవాలి మనం. ఇక్కడ సీల్ చేసేసుకున్న తర్వాత మీరు దమ్ ఎలా ఇవ్వాలంటే స్టవ్ పైన ఒక పాత ప్యాన్ పెట్టుకొని మొత్తం ఒక 40 మినిట్స్ అనమాట. ఒక 10 మినిట్స్ హై ఫ్లేము, ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేము, ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో ఉంచుకున్న తర్వాత కట్టేసిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అసలు రైస్ ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, ముక్క కూడా చాలా జ్యూసీగా టెండరీగా చాలా బాగుంది. చూసారా, చూస్తుంటే మీకు నోరు ఊరుతుంది కదా. అప్పటికప్పుడు వేడి వేడిగా ఇలా ఈజీగా చికెన్ దమ్ బిర్యానీ ఇంట్లో చేసుకొని తినేయచ్చు. మరి ఇంకెందుకండి లేటు, ఈసారి బయటికి వెళ్ళి కాకుండా మీ స్టైల్లో కాకుండా నా స్టైల్లో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు టేస్ట్ ఎలా ఉందో. నాకు ఈ గ్రేవీ రైస్లో కలుపుకొని ఈ ముక్క ఇలా పెట్టుకొని ఉల్లిపాయ ముక్క పెట్టి నిమ్మకాయ పిండుకొని తింటే అబ్బా నాకైతే నోట్లో నీళ్లు ఊరిపోతుంది. మీకు ఎలా ఉందో నాకు తెలియదు. చూసారా చికెన్ ఎంత జ్యూసీగా ఉందో. ఫస్ట్ మనం 1 అవర్ నానబెట్టుకోవడం వల్ల ఈ జ్యూసీనెస్ వచ్చింది. మీరు కూడా ఇలాగే చేయండి, తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. దీనికి కాంబినేషన్ మిర్చి కసాలన అయితే అద్దరిపోతుంది. దీని వీడియో కూడా మీకు లింక్ ఇస్తాను. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.